పొదిలి సిఐ మరియు ఎస్ఐని తక్షణమే సస్పెండ్ చేయాలని బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం సల్లూరు గ్రామం మృతదేహం కరణం విషయంలో జరిగిన వివాదానికి మృతుని కుటుంబ సభ్యులు పరామర్శించడానికి ఆయన గ్రామాన్ని సందర్శించి పరామర్శ అనంతరం గ్రామస్తులతో పొదిలి పోలీస్ స్టేషన్కు రావడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఎస్ఐని కలవడానికి గ్రామస్తులతో కలిసి స్టేషన్ లోపలికి వెళుతుండగా అందరినీ అనుమతించమని కొంతమందిని మాత్రమే పంపిస్తామనడంతో రామచంద్ర యాదవ్ ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై బైఠాయించారు. రహదారిపై దాదాపు గంటకు పైగా ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది. పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ససేమీరా అనడంతో పోలీసులకు గ్రామస్తులకు పెద్ద ఎత్తున తోపులాట జరిగింది. ఒక దశలో లాఠీ చార్జ్ చేసే పరిస్థితి నెలకొంది. అమాయకులైన గ్రామస్తులను, మహిళలను పోలీసులు తీవ్రంగా అవమానించారని ఉన్నతాధికారులతో పొదిలి పోలీసులపై ఫిర్యాదు చేస్తారని సిఐ, ఎస్ఐ గ్రామస్తులతో ప్రవర్తించిన విధానం అభ్యంతరకరంగా ఉందని ఆయన అన్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గము పొదిలి మండలము సల్లూరు గ్రామంలో నిన్న జరిగిన సంఘటన చాలా నీచమైన సంఘటన, సభ్య సమాజము సిగ్గుతో తలదించుకోవాల్సిన సంఘటన. సుమారు 32 సంవత్సరాల వయసున్న ఒక బలహీన వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు చనిపోతే అతని మృతదేహాన్ని కుటుంబ సభ్యులు అంత్యక్రియల కోసము గ్రామానికి తీసుకొచ్చి అంత్యక్రియలు చేయడానికి పూనుకుంటే ఈ ప్రాంతంలో ఉన్న అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అడ్డుకోవడము, ప్రభుత్వానికి గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటికను కేవలం ఇది మాకు మాత్రమే సంబంధించింది, మా సామాజిక వర్గానికి మాత్రమే సంబంధించింది అని చెప్పి బెదిరించడము చాలా నీచమైన చర్య. ఇలాంటి చర్యలు చేసినప్పుడు బాధితులకు అండగా ఉండాల్సిన ప్రభుత్వము, అధికారులు, పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ ఎవరైతే ఇక్కడ తప్పు చేశారో వాళ్లకు మద్దతు పలికి బాధితుల్ని బెదిరించి, వేధించి, మహిళలని కూడా చూడకుండా వాళ్ళ మీద భౌతిక దాడి చేసి, చిన్నపిల్లల మీద భౌతిక దాడి చేసి, యువతను, ఇక్కడున్న స్థానికంగా ఉంటున్న యువతను మీ పైన కేసులు బనాయిస్తాము, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పి బెదిరించి అర్ధరాత్రి వరకు భయాందోళనకు గురి చేసి అంత్యక్రియలు జరగనివ్వకుండా అడ్డుకొని సుమారు రాత్రి 1 గంట ప్రాంతంలో కుటుంబ సభ్యులు ఎవ్వరూ ఒప్పుకోకపోయినా బలవంతంగా ఆ కార్యక్రమం చేసే నీచమైన పనికి సిద్ధపడ్డారంటే ఇంత నీచమైన చర్య ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకొని వస్తామన్నారు. కనీసం బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోతే అంత్యక్రియలు కూడా చేసుకోలేని దుస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఇదేనా మీరు తీసుకొచ్చే రక్షణ చట్టం అని చెప్పి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను.